ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నా, మీ దగ్గర ఫోన్లు పెట్టుకొని నేను ఏదైనా ఒకటి అడిగితే మీరు సమాధానం చెప్పడం లేదు. కొంతమందికి తెలియడం లేదు, కొంతమంది తెలిసినా బిజీగా ఉన్నారు. నేను ఎందుకంటే పూట పూటకు మిమ్మల్ని అడుగుతున్నా, మీకు పంపించిన భోజనం నాణ్యంగా ఉందా అని అడుగుతున్నా, మా ఆఫీసర్లు బాగా పనిచేశారని అడుగుతున్నా, అదే మరి మీ ప్రాంతంలో ఇంకా నీళ్లు ఉన్నాయని అడుగుతున్నా. ఇవన్నీ ఎందుకు అడుగుతున్నానంటే మీరు సమాచారం ఇస్తే మా కంట్రోల్ రూమ్ నుంచి మా అధికారులకు చెప్పి ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ఈ యొక్క సర్వేలన్నీ నేను చేస్తున్నాను. అది కూడా మీరు చేయండి. రెండోది కూడా ఇంకొక విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఇప్పుడు మీకు సెల్ ఫోన్ ఉంది, మీ సెల్ ఫోన్ మీరు వాడుకునేది ఇప్పుడంతా ఫోటోలు తీసుకోవడానికి వాడుతున్నారు, వీడియోలు తీయడానికి వాడుతున్నారు, లేకుంటే మీరు మాట్లాడాలంటే మాట్లాడుతున్నారు. కానీ ఆ సెల్ ఫోన్ తో ఇంకా చాలా పనులు చేయొచ్చు మీకు. ఇప్పుడు ఏ ఉండమ్మా ఒక నిమిషం. ఆ సెల్ ఫోన్ వల్ల మీరు చాలా పనులు చేయొచ్చు. నేను ఒకటే అడుగుతున్నా, ఒకప్పుడు సెల్ ఫోన్ కావాలా వద్దంటే చాలా మంది ఎగతాళి చేశారు, సెల్ ఫోన్ భోజనం పెడుతుందా అని. ఇప్పుడు ఆ సెల్ ఫోన్లు అందరికీ ఉన్నాయి, భార్య భర్తకు ఉన్నాయి, కొడుకుంటే కొడుకుంది, ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు మందికి ఉంది, అయితే చిన్న పిల్లలకు కూడా వచ్చేసింది వచ్చింది. కానీ ఆ సెల్ ఫోన్ ఉపయోగించుకోవడంలో మాత్రం మీరు పూర్తిగా ఉపయోగించుకోవడం లేదు. భవిష్యత్తులో నాలెడ్జ్ ఎకానమీ, నాలెడ్జ్ ఎకానమీలో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా పని చేయాలంటే మీకు సమయం ఉన్నప్పుడే పని చేసుకునే అవకాశం వస్తుంది. ఎవరైనా కానీ పనికి కావాలి అని మెసేజ్ పెడితే వాళ్ళకి అవసరమైనప్పుడే మనుషులు వస్తారు. ఉదాహరణ చెప్తున్నా, ఒక మంగళతను కావాలి, మంగళతను కావాలంటే ఒకప్పుడు షాపు పోవాలి, ఆయన టైం ఉన్నప్పుడు మీరు వెయిట్ చేయాలి పోయి అక్కడికి. ఇప్పుడు అవసరం లేదు, మీరు ఆన్లైన్ లో మెసేజ్ పెడితే బార్బర్ మీ ఇంటికే వస్తాడు, మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడే వస్తాడు. అంటే ఇప్పుడు ఆయనకు కూడా ఒక లాభం, ఇంట్లో షాపు పోయే పని లేదు, ఇంట్లో నుంచి స్కూటర్ వేసుకుంటాడు, ఎవరికి అవసరమైతే వాళ్ళ ఇంటికి పోయి చేసి మళ్ళా ఇంటికి వస్తాడు. ఇప్పుడు డ్రైవర్లు ఉన్నారు, ఒకప్పుడు ఫుల్ టైం డ్రైవర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు డ్రైవర్లు కూడా రెండు గంటలకే వస్తారు, మూడు గంటలకు వస్తారు, నాలుగు గంటలు పార్ట్ టైం పనిచేస్తారు. అలాంటి సిస్టమ్ అంతా ఆన్లైన్ లో వచ్చేసింది. అందుకనే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మా ఆడబిడ్డలు ఉన్నారు, చదువుకున్నారు, ఇంట్లో ఉంటారు, ఏం పని చేయాలో తెలియకుండా వంట పనికే పరిమితం అవుతారు. ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఖాళీగా ఉన్నప్పుడు మూడు గంటలు కంప్యూటర్లో పనిచేస్తే ఒక ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు సంపాదించుకోవచ్చు మగవాళ్ళతో సమానంగా. అలాంటి ఎకానమీకి నేను శ్రీకారం చుట్టాలనుకుంటున్నాను. ఎప్పుడైనా ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక క్రైసిస్, ఒక సంక్షోభం ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఈ రోజు నేను సంక్షోభం నేను భయపడిపోయి ఉంటే నేను ఏమీ చేసేవాడిని కాదు. మీరు ఒకసారి కోప్పడ్డారు నా మీద. ఎందుకు కోప్పడ్డారంటే మీ కష్టాల్లో తిండి రాకపోతే బాధపడ్డారు. నేను మా ఆఫీసులకు ఒకటే మాట చెప్పాను, వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, బాధలో ఉన్నారు, ఆవేశంలో ఉన్నారు, వాళ్ళని ఆదరించండి. వాళ్ళందరినీ ఒకసారి కోప్పడినా తిట్టినా మీరు వాళ్ళకు సముదాయించని చెప్పి ఆ కార్యక్రమం చేశారు. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, మీరందరూ కానీ నేను చెప్పిన పనులన్నీ మీరు ఫాలో అయితే మీ జీవితం సుఖమయం అవుతుంది. మీకు అన్ని కూడా వస్తువులు ఆన్లైన్ లోనే చేసుకునే పరిస్థితికి వస్తారు. నేను ఇచ్చే డబ్బులు కూడా చాలా సిస్టమేటిక్ గా ఇస్తా. నేనేదో ఈ వరదల విషయమే మాట్లాడడం లేదు. ఈ వరదల విషయాన్ని ఆధారంగా చేసుకుని మీ జీవితాల్లో మళ్ళీ బాగుపడడం కోసం ఏమేం చేయాలో నేను చేస్తాను. అందుకే
చూసుకోండి సార్, మీ ఆరోగ్యం కూడా చూసుకోండి.
thank you తల్లి, thank you, thank you అమ్మా. చేద్దాం, అది చేస్తాను. ఆ తమ్ముడు ఏదో పెద్ద ఎగిరి పడుతున్నాడు, ఏం మాట్లాడతాడు చూద్దాం. వాడికి మైక్ వస్తుంది. కొన్ని ఆలోచనలు ఎట్టుంటాయంటే మంచి మంచి వరదలు ఉన్నాయి. మంచి వరదలు ఉంటే ఒక రోజు నేను బయలు ఏ వినాలి, ఏ వినండి, వినాలి. వికలాంగురాలు ఆ అమ్మాయి వరదలు దాటుకొని వస్తా ఉంది. నేను నిలబెట్టి అడిగాను, ఏమమ్మా ఎక్కడికి పోతున్నావు అన్నాను. సార్ బంధువుల ఇంటికి వచ్చాను, మా ఊరు పక్కన, ఈ రోజే లాస్ట్ డేట్ అన్నారు పెన్షన్ తీసుకోవడానికి, కాబట్టి నేను పెన్షన్ కోసం పోతున్నానని. అంటే ప్రాణం కూడా లెక్క పెట్టుకోకుండా వరదల్లో పెన్షన్ కోసం వెళ్ళింది. ఆ విషయం నేను చెప్పాను కానీ చాలా మందికి అర్థం కావడం లేదు. పెన్షన్ రాకపోతే ఈ నెల రాకపోతే నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు, ఎవరికి ఆలోచన వద్దు, అది చేసే బాధ్యత మాది. మైక్ ఆ మైక్ బుడమేరు ఆపరేషన్ కూడా స్టార్ట్ అవుతుంది తొందరలోనే.
మళ్ళీ మళ్ళీ మీరే రావాలి కోరుకుంటున్నాం మేము. మీరు బాగుండాలి, మేము బాగుండాలి.
Thank you అమ్మా, thank you. దగ్గర పెట్టుకోమా, దగ్గర పెట్టుకోమా.
అయితే చేస్తున్నారు, హెల్ప్ బాగా చేస్తున్నారు సార్. మీ ఆరోగ్యం కూడా చూసుకోండి, మీరు బాగుంటే మేము బాగుంటాం.
Thank you అమ్మా.
చేస్తున్నాం సార్ మేము లాస్ట్ వెన్స్డే నుండి sir. Vignan University students sir, last week Wednesday నుండి మేము కంటిన్యూస్ గా టెన్ బస్సెస్ లో వచ్చి వర్క్ చేస్తున్నాం సార్. రేపటి నుండి సర్వే వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అండ్ ఎయిటీ సిక్స్ వార్డ్ మొత్తం కిట్స్ కూడా రెడీ చేస్తున్నాం సార్ డ్రెస్సెస్ ఇవ్వడానికి. మేము కిట్ లో ఒక సెవెన్ ఐటమ్స్ ఇంక్లూడ్ చేసి మొత్తం అంతా రెడీ చేసాం సార్. ఆ కిట్స్ కూడా వస్తే అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్. కంటిన్యూగా వన్ వీక్ నుంచి వస్తున్నాం.
ఓకే అమ్మా, Thank you. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇక్కడ షేక్ జానీ ఎంఏ ఎకనామిక్స్ వీళ్ళు ఏదైనా అవుట్ సోర్సింగ్ జాబ్ ఇప్పించమని రిక్వెస్ట్ చేస్తున్నాడు. తమ్ముడు, దీనికోసం నేను వర్కౌట్ చేస్తున్నా. వీలైతే ఇక్కడి నుంచే మీరు పని చేసుకున్నట్టుగా వర్చువల్ వర్కింగ్ కూడా కొన్ని స్టేషన్లు పెట్టిస్తాం. తద్వారా మీ ఇంటి దగ్గర నుంచి కానీ ఈ కాలనీ నుంచే పనిచేసే అవకాశం ఇప్పిస్తాం. అంత లోపల ఇలాంటివి ఏమన్నా ఉంటే దానికి కూడా వర్కౌట్ చేసి న్యాయం చేస్తాను. Thank you.